Sir, Y C P తీసుకున్నటువంటి మూడు రాజధానుల అంశంపై పునరాలోచనలుగా పడినట్లుగా అనిపిస్తోంది బొత్స గారి స్టేట్మెంట్ తోటి. అప్పుడు ఆ మూడు రాజధానుల దానికి మాత్రం మేము సమర్థించాము, కానీ ఇప్పుడు మాత్రము సమీక్షించుకొని ఆలోచించుకొని చెప్తామని చెప్పన్నారు బొత్స. అంటే ఎన్నికల్లో ఘోర పరాజయం వల్ల పునరాలోచనలో పడింది అనుకోవచ్చా సార్, లేదంటే కనుక?
దేనికి పడుతుందండి? వాతావరణ మార్పు వల్ల ఉంటుందా? వేరే వాళ్ళ లేకుంటే ఏమైనా కోర్టు వాయించిందా? ప్రజల తీర్పు వల్లనే మారుతారు, ఇంకేముంటుంది? మీరు అంతకుముందు మొదట్లో రెండు వేల పద్నాలుగులో అసలు తర్వాత అమరావతి ఎప్పుడైతే ముందుకొచ్చిందో అప్పుడు జగన్ అసెంబ్లీలో కూడా మద్దతు ఇచ్చాడు. ఎక్కడ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మూడు రాజధానుల మాటే చెప్పలేదు, అమరావతి కట్టుబడి ఉన్నా అని చెప్పాడు. ఈవెన్ ఉమారెడ్డి వెంకటేశ్వర్లు ఆ రోజుల్లో స్టేట్మెంట్ ఇచ్చాడు, అమర మా మేము అమరావతి కట్టుబడి ఉన్నాం, మా మేనిఫెస్టో కూడా అమరావతి ఉందని. వాస్తవంగా వైసీపీ వాళ్ళు నిలదీశారు, టీడీపీ వాళ్ళు కనీసం చంద్రబాబు నాయుడు ఇల్లు కట్టుకోలే, మా నాయకుడు ఇక్కడ ఇల్లు కట్టుకున్నాడని. కానీ అధికారం రావడంగానే మూడు రాజధానులను పట్టుకొచ్చారు. జరిగింది ఏంటి? ప్రజలు చాలా తెలివైన వారు. చంద్రబాబు నాయుడు అమరావతి పైనే కేంద్రీకరించి మొత్తం ఐదేళ్ళు నడిపాడు పాలనంతా. ప్రజలు అమరావతి గడ్డపైన తన కొడుకు లోకేష్ని ఓడించారు మంగళగిరిలో టూ థౌజండ్ నైన్టీన్లో, తాటికొండలో ఓడించారు. అంటే చంద్రబాబు నాయుడు అమరావతి చుట్టూ రాజకీయం నడిపితే అమరావతి గడ్డపైన తెలుగుదేశం ఓడిపోయింది. మీరు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానుల గ చెప్తే మూడు రాజధానుల గడ్డలపైన ఓడిపోయారు. అమరావతిలో ఓడిపోయారు, గాజువాకలో తొంభై వేల మెజార్టీతో ఓడిపోయారు, మీకు మంగళగిరిలో తొంభై వేల మెజార్టీతో ఓడిపోయారు, కర్నూలు కూడా ఓడిపోయారు. సో మూడు రాజధానులలో ముచ్చటగా ఓడిపోయారు. అంటే ప్రజలు ఎంత తెలివిగా తీర్పు చెప్తారన్నది ఆలోచన. మూడు రాజధానుల మాట మాట్లాడటానికి ప్రాతిపదిక ఏమీ లేదు. వ్యక్తిగత కసి చంద్రబాబు నాయుడు మొదలుపెట్టింది నేను ఎందుకు చేయాలని. ఇప్పుడు మనం ప్రజావేదిక కూల్చడం చూసాం. ప్రజావేదిక కూల్చినప్పుడు ఏం చెప్పి ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి? మేము ఈ కృష్ణానది తీరానున్న అక్రమ కట్టడాలన్నింటినీ తొలగిస్తూ ఉన్నాడు. ఏదైనా ఒక్కటన్నా తొలగించాడు తర్వాత? అంటే కేవలం చంద్రబాబు నాయుడు కట్టాడు అన్న దేశంతో కూలగొట్టారు. ఇలా వ్యక్తిగత దేశంతో వ్యక్తిగత కసితో రాజకీయ నాయకులు పాలించకూడదు. పాలకులకు కాస్త మెచ్యూరిటీ ఉండాలి. పాలకులు వ్యక్తిగత కసితో కక్షతో పనిచేస్తే ఎట్లా? ఇప్పుడు హైటెక్ సిటీ చంద్రబాబు నాయుడు టైంలో వచ్చింది, రాజశేఖర రెడ్డి దాన్ని కూలగొట్టాడా? ఔటర్ రింగ్ రోడ్డు, ఇందిరా మన రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, ఇవన్నీ ఒక్కొక్క ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రి కాలంలో ఆలోచన ఉంటుంది, ఇంకో ముఖ్యమంత్రి కాలంలో ఆచరణ ఉంటుంది, మరో ముఖ్యమంత్రి కాలంలో అభివృద్ధి జరుగుతుంది. కానీ ఒకరి తెచ్చి ఇంకొకరు కూలగొట్టుకుంటూ పోరు కదా. దాన్ని డెవలప్ చేయాలని ఆలోచించాలి తప్ప కూలగొట్టే ఆలోచన ఏంటి? కేవలం చంద్రబాబు నాయుడు పైన వ్యతిరేకతతోనే అమరావతిని పక్కకు పెట్టారు. తెలుగుదేశం వాళ్ళు చేసిన మిస్టేక్ ఏంటంటే ఐదేళ్ళు గ్రాఫిక్స్ చూపెట్టారు. ఇప్పుడు తెలంగాణలో సెక్రటరియట్ బిల్డింగ్ కట్టారు కేసీఆర్, ఎంత అద్భుతమైన సెక్రటరియట్ బిల్డింగ్, అంతకన్నా బ్రహ్మాండం కడతారు ఆంధ్రప్రదేశ్లో. మరి అది కట్టడానికి ఐదేళ్ళు సరిపోలేదా? ఇప్పుడు సెంట్రల్ విస్టా ప్రాజెక్ట్ ఏడాదిలో కంప్లీట్ చేశారు. దేశ పార్లమెంటే దేశ పార్లమెంట్ ఏడాదిలో కట్టినప్పుడు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ అది రెండేళ్లలో ఐదేళ్ళు కూడా కట్టలేరా? కానీ ఐదేళ్ళు కట్టకుండా సింగపూర్ గ్రాఫిక్స్ అని, రాజమౌళి బాహుబలి గ్రాఫిక్స్ అని కాలక్షేపం చేశారు. చేసిన తర్వాత ప్రజలు తీర్పు చెప్పారు. ఇప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మళ్ళీ ఐదేళ్ళ లోపే పూర్తి చేయాలన్న ఆలోచనలో ఉన్నట్టు కనబడుతోంది. ఇప్పుడు వెంటనే టెండర్లు పిలుస్తాం, ఐకానిక్ టవర్స్ కనుప్పుడు అంటున్నారు. ఈ పని ఎప్పుడు చేయాలి? రెండు వేల పదిహేనులో చేయాలి. కానీ ఇప్పుడు నేర్చుకుంటున్నాను. నిజంగానే చంద్రబాబు నాయుడు కనుక మూడు ఐకానిక్ టవర్లలో ఒక్కటి కట్టున్నా జగన్మోహన్ రెడ్డి అక్కడి నుంచి రాజధాని తరలించడం సాధ్యమయ్యేది కాదు. ఆయన తాత్కాలిక భవనాలతో కాలక్షేపం చేసి బ్రాండ్ అమరావతి అంటే అది బ్రాండ్ చంద్రబాబు అనే రూపంలో తెలుగుదేశం ప్రొజెక్ట్ చేసింది. అందువల్ల వైసీపీ ఏమనుకున్నది, దాన్ని ముట్టుకుంటే చంద్రబాబుకి లాభం, మాకేం పని అని దాన్ని వదిలేశారు. కానీ అర్థం చేసుకుంది ఏంటంటే అది చంద్రబాబు బ్రాండా జగన్ బ్రాండా కాదు, అల్టిమేట్గా ఎవరు కార్యక్రమం చేస్తే వాళ్ళ బ్రాండ్గా మిగులుతుంది. సో అందువల్ల ఈ బ్రాండ్ల కన్నా ప్రజల ప్రయోజనాలు ఆలోచించాలి. ప్రజల ప్రయోజనాలు ఆలోచించకుండా అది ఒక్క కులం వాళ్ళే అక్కడ ఉన్నారని, తెలుగుదేశం వాళ్ళ ఇన్సైడ్ ట్రైన్లు భూములు కొన్నారని, ఇలా రకరకాల కారణాలు చెప్పి మూడు రాజధానులు అన్నారు. ప్రపంచంలో ఎక్కడన్నా మూడు రాజధానులు ఉన్నాయా? సౌత్ ఆఫ్రికాలో ఉంటే వాళ్ళే దాన్ని మార్చుకుంటున్నారు. సో విచిత్రమైన పోకడల వల్ల నష్టపోయారు. నష్టపోయాక ప్రజలు కనీసం తీర్పు చెప్పాకైనా సమీక్షించుకున్న మంచిదే కదా. అందుకే ఇక మూడు రాజధానుల ముచ్చటకు జగన్మోహన్ రెడ్డి బహుశా పులిస్టాప్ పెట్టి నెక్స్ట్ ఎలక్షన్లో అసలు ఆ టాపిక్ కూడా తీయడేమో, బొత్స మాటలు చూస్తే అర్థం అనిపిస్తుంది.